ఉందా? రెండు మైకులు ఉందా? వాళ్ళకి ఒకటి ఇచ్చాయి ప్రెస్కి. గడిచిన వారం రోజులుగా ఈనాడు మరియు సాక్షి పేపరు, ఆంధ్రప్రభ మరియు ఇంకేదో పేపర్, కానీ ఆ పేపర్ అంతగా ప్రాచుర్యత లేదు. సో కట్టమంచి చెరువులు పని గురించి ఫస్ట్ ఈనాడు పత్రికలో పేరుకే పూడిక తీత చేసేది వ్యాపారం అని రాశారు. సో ఈనాడు వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? వాళ్ళకి ఇచ్చే మైక్. సందేహాలు ఉంటే అడగాలి కదా. మీడియా మీడియా ప్రెస్ మీట్ పెట్టిందే మీడియాకి ఏమేమి అనుమానాలు ఉన్నాయి, ఆ అనుమానాలు ప్రజలకి మనం క్లారిఫై చేద్దామని మీడియా మీటింగ్ పెట్టింది.
దాని మీద మీరు చెప్పాలి, చెప్పండి.
కాదంటే సరే, యాజ్ ఎ మీడియాలో మీరు కూడా ఉన్నారు కాబట్టి ఈనాడు పత్రిక చదివి ఉంటారు కదా. ఇప్పుడు దీంట్లో మీకు ఏం డౌట్ ఉంది? క్యాజువల్గా యాజ్ ఎ కామన్ పర్సనే అడగండి. ఏ మైకి రా అన్నా, మైకి వర్ధన లే అడుగు, అంటే వాళ్ళు కూడా అందరికీ అర్థం కావాలి.
లేదు, దాని మీద నాకైతే ఏం క్లారిటీ లేదు. ఎందుకంటే నేను నాకు తెలియదు.
నువ్వు రాసినావని కాదనా, అంటే ఇప్పుడు యాజ్ ఎ కామన్ మ్యాన్గా కూడా ఈ పేపర్ న్యూస్ చదివితే ఏదో ఒక ఆలోచన అయితే రావాలి కదా, ఇక్కడ ఏమైంది ఏమి అని. నీకు అర్థమైన భాషలో నువ్వు జస్ట్
నాకైతే తప్పు ఏం కనిపించలేదు నాకైతే.
Sakshi paper, Sakshi T V and Sakshi paper ముందరకు రండి. ఏం తప్పేముంది దీంట్లో? ఇప్పుడు అనుమానం ఉండింది, మీకు క్లారిఫై చేస్తాం.
ఊరికే చర్చ
మీకు మరీ అనుమానం ఉంటే మళ్ళీ కన్సల్ట్ శాఖని కలిసి మీరు ప్రజలకు ఉన్నది ఉన్నట్టు రాస్తారని ఒక నమ్మకమే కదా నాకు కూడా.
చర్చా వేదిక.
కొంచెం జరగండి
సార్ చెప్పండి సార్. ఏడున్నారు? ఇటువంటి ఇంకా ముందర జాగా ఉంది. డౌట్ వచ్చిన పత్రికలు ముందర ఉంటే మీకు క్లారిఫై చేస్తాం, దానికి ఏముంది?
ఆ ముగ్గురు ముందుంటే బాగుంటుంది అనేసి.
దాదా తప్పేం లేదు. నేనేమంటున్నా, ఇప్పుడు నిన్న మీరు రాసిన దాన్ని క్లారిఫై చేస్తాను అంటున్నా. దీంట్లో ఎవరిని ఎవరు ఏం తప్పటేది ఏం లేదు. కొంచెం ముందరికి రా, వాళ్ళకి జాగా ఇచ్చారు మీ ద్వారా ప్రజలకి. మీ డౌట్ అని క్లారిఫై చేద్దామని అంతే, ఇంకేం. అదే మీకేం ఇప్పుడు ఈ రాశారు కదా కట్టమంచి చెరువు పని పైన ఎమ్మెల్యేకి అక్రమ ఆర్జన అంటే దీంట్లో మీకు ఏం డౌట్ ఉంది? అక్రమ ఆర్జన
ఎమ్మెల్యేకి అక్రమార్జన అనేది అయితే నిజంగా ఉంటే చూస్తే కొంచెం చూడొచ్చు మేము.
ఏ సాక్షి పేపర్లకు మన్ను దన్నం అంతే నా టైటిల్. సో దీని లోపల ఏం రాశారంటే నలభై నలభై రెండు ఎకరాల చెరువు పూడిక తీత పేరుతో మట్టి అక్రమ రవాణా, జిల్లా కేంద్రం నడిబొడ్డులో కట్టమంచి చెరువులో తవ్వకాలు, ఉదయం నుండి రాత్రి వరకు మట్టి తరలింపు, నిమ్మకు నీరెత్తిన చందాగా జిల్లా యంత్రాంగం. సో దీంట్లో ఏం ఇప్పుడు ఏం డౌట్ మీకు?
మాకు తెలిసిన సమాచారం అయితే రాసాము. మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పినారంటే దాంట్లో ఏమైనా డౌట్ ఉంటే మేము ఏమన్నా అంటాం.
కట్టమంచి చెరువు పని స్టార్ట్ అయ్యి ఆరు నెలల క్రితం పూజ చేశాం. కలెక్టర్ గారు, నేను, చుడా చైర్మన్, మేయర్ గారు, ఇతర నాయకులు, మాజీ ఎమ్మెల్సీ గారు, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ మాజీ అందరూ కలిపి ఆ చెరువుని ఒక సుందరంగా తయారు చేయాలి, అక్కడ నైట్లలో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అనేది మా నోటీస్కి వచ్చింది. మేము చెరువులో నీళ్లు ఉండంగా ఎత్తడం ప్రాబ్లం అవుతుంది. అప్పుడు కరెక్ట్గా వర్షం వర్షం పడింది అనుకుంటా ఆ మరుసటి రోజు మరుసటి రోజు. సో టిప్పర్లు కానీ ఇటాచీలు కానీ పోయి పని చేయలేము అంటే కొన్ని రోజులు ఆగాము. తర్వాత ఎప్పుడైతే మొత్తం చెరువు ఎండిపోయిందో ఈ చెరువు పూడికి తీయాలి అనేది ఒక నిర్ణయం. ఎందుకరా అంటే కాలువలు చెరువు కింద ఉన్నాయి, చెరువు పైన కాలువ ఉంటే నీళ్లు చెరువులోకి పోతాయి, చెరువు పైన ఉండి కాలువల కింద ఉంటే నీళ్లు అవుట్ఫ్లో పోతూ ఉంది. అంటే బస్ స్టాండ్లో కావచ్చు, లేదంటే లోతట్టు ప్రాంతాలకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఆ ఒక క్వశ్చన్ పైన నేను కన్సర్ట్ అధికారులని, కలెక్టర్ గారిని కలిసి, కలెక్టర్ గారు మాకు ఈ చెరువు నీళ్లు లేకపోవడం, నీళ్ళు ఇక్కడికి రాకుండా అవుట్ సైడ్ వెళ్ళిపోతూ ఉంది అంటే వారు అన్నారు మన దగ్గర ఫండ్స్ లేవు అన్నారు. ఫండ్ లేనప్పుడు చంద్రప్రకాష్ అన్న పక్క నుండి మేము చిత్తూరు జిల్లా అభివృద్ధి కోసం ఒక బ్యాంక్ అకౌంట్ పెట్టాం. అంటే చిత్తూరులో ఎవరైనా వ్యాపారస్తులు కావచ్చు, అధికారులు కావచ్చు, కామన్ పర్సన్ కావచ్చు, మన చిత్తూరు అభివృద్ధి కావాలి అని ఎవరికైతే సంకల్పం ఉందో వారు ఒక్క లక్ష రూపాయల కాడ నుండి లేదు పదివేలు కాడ నుండి పది లక్షలు పది కోట్ల వరకు కూడా ఇవ్వచ్చు. అది ఒక చిత్తూరు అభివృద్ధి పైన ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాం. దానికి కలెక్టర్ గారు చైర్మన్ అండ్ సైనింగ్ అథారిటీ కూడా కలెక్టర్ గారికే పెట్టాము. అప్పుడు ఫైవ్ ల్యాక్ రూపీస్ డొనేట్ చేశారు చంద్రప్రకాష్ గారు, నేనే ఫస్ట్ ఇస్తాను అని. ప్లస్ చుడా చైర్మన్ గారికి ఒక పది లక్షల రూపాయలు మీరు కూడా ఇవ్వండి అని చెప్పారు. ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే నేను ఇవ్వగలుగుతాను, మన కలెక్టర్ పవర్, అంతకంటే దీనికి సపోర్ట్ చేయలేము అన్నారు. అంటే టోటల్ ఫార్టీ ల్యాక్ రూపీ ఇస్తామన్నారు. ఫార్టీ ఏకర్స్ చెరువుని ఫార్టీ ల్యాక్ రూపీస్తో అభివృద్ధి చేయగలుగుతామా? నేనేం చేశాను, మట్టి ఎవరికి కావాలన్నా మీరు ఆ రోజు పేపర్ ఉంటే మళ్ళీ నేను బ్యాక్కి వెళ్ళి కటింగ్ కూడా పంపిస్తాను మీడియా అందరికీ. నలభై ఎకరాల చెరువుని నలభై లక్షల రూపాయలతో డెవలప్ చేయలేం కాబట్టి ఈ చెరువు పూడిక తీయకపోతే, నీళ్లు భూమిలోకి ఇంకకపోతే నాలుగు వందల ఎనభై ఐదు బోర్వెల్స్ ఉందని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. ఎండాకాలం వచ్చేసి ఎక్కడికి పోయినా వాటర్ ప్రాబ్లం అంటున్నారు, మనమేం బోర్లు వేసేస్తున్నాం. ఒక్కొక్క బోర్ వేయడానికి ఏడున్నర లక్ష అవుతుంది. కొన్ని డీప్గా వెళ్తే ఏడున్నర, కొన్ని ఐదు ఐదున్నర అవుతున్నాయి.
ప్రతి వార్డుకు పోతే నీళ్లు లేదని చెప్పి ఐదారు బోర్లు వేస్తే ఒక్కొక్క వార్డుకు ముప్పై నలభై లక్షలు కావాలి. యాభై డివిజన్లు ఉన్న చిత్తూరుకి ఒక ఓన్లీ వాటర్ కావాలంటే ఇరవై కోట్లు కావాలి బోర్లు వేయాలంటే. మనము నీళ్లు మన ఎన్టీఆర్ జలాశయంలో మొన్న వర్షం పడినప్పుడు మేమే పోయి గేట్లు ఎత్తినాం. ఆ రోజు నేను గేట్ ఎత్తి పూజ చేసినప్పుడు అడిగాను అధికారులు, ఎస్సీలని, ఇంత వాటర్ని మనం బయటకు వదిలేస్తున్నాం కదా, కట్టమంచి చెరువుకి ఎందుకు నీళ్లు, దీన్ని ఆడికి ఫ్లో చేసే పైపులు లేదా, లేదా ఏమైనా ఇబ్బంది ఉందా అని అడిగాను. ఇబ్బంది ఏం లేదు సార్, వాటర్ పంపించచ్చు, అది కొంచెం హైట్లో ఉండే దీనివల్ల పంప్ అవుతలేదు అన్నారు. సో ఆ రోజు నేను ఎప్పుడైతే నా చేతుల మీదుగా పోయి నీటిని కిందికి వదిలేశానో ఆ రోజు నుండి ఈ చెరువుకి ఆ నీళ్ళని తెచ్చి డంప్ చేస్తే చిత్తూరు ప్రజలకి బోర్లన్నీ రీఛార్జ్ అయితే వాటర్ సమస్య ఉండదు కదా అని చెప్పి నేను దీన్ని రెడీ చేయాలి అనుకున్నాను. ఆ క్రమంలో బండు కూడా కట్టాలి అని చెప్పారు. అంటే ఒకవేళ పూడికి ఎక్కువ తీస్తే ఇది హైట్లో ఉంది కాబట్టి వాటర్ డిశ్చార్జ్ అయిపోయే ప్రమాదం ఉంది కిందికి కట్టమంచికి అని. సో ఆ బండు కట్టడానికి మీరు పోయి ప్రతి ఒక్క విలేకరి, మీడియా ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. రోలర్తో సహా అక్కడ థర్టీ ఫీట్ మళ్ళీ బండు కడుతున్నాం. ఉన్న బండుకి.